Hi friends, welcome to our channel Kammanainaruchulu. రోజు రోజుకి పెరుగుతున్న ఈ ఎండల్ని తట్టుకోవాలంటే మధ్యాహ్నం ఒక గ్లాసు 2 గ్లాసుల మజ్జిగ లేదా కొబ్బరి బండాలో తాగడమే కాకుండా అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్లోనూ మజ్జిగనో పెరుగునో వాడితే మరింత హెల్తీగా ఉంటాం కదా. అందుకే నేను ఇవాళ ఈ ఉప్మాని బటర్ మిల్క్తో తయారు చేశాను. అది ఎలాగో చూపించేస్తాను రండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు కాస్త పుల్లగా ఉన్న పెరుగుని తీసుకొని, మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు నీళ్ళని పోసేసుకోవాలి. నేను చూపించబోయే ఈ మజ్జిగ ఉప్మాకి ఎటువంటి ఉల్లిపాయలు కానీ కూరగాయలు కానీ అవసరమే లేదు. లేదు మేము పిల్లల కోసం కాస్త కలర్ఫుల్గా చేస్తాము అనుకుంటే క్యారెట్లు, బీన్స్ వేసుకోండి, టమాటాలు మాత్రం వేయమకండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పుతో పాటు ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఉప్మాలోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని సన్నగా తరిగి తీసుకోండి. దాంతోపాటు చిటికెడు పసుపు కూడా వేసేసి ఈ పెరుగుని బ్లెండర్తో కానీ లేదా మజ్జిగ కవంతో కానీ చక్కగా చిలుక్కోవాలి. నేను ఈ ఉప్మాలోకి ఉల్లిపాయలు వేయట్లేదని చెప్పాను కదా, అలాగే పచ్చిమిర్చిని కూడా ఈ రెసిపీలోకి మాత్రం పోపులో కాకుండా ఇలా బటర్ మిల్క్లోనే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఆ పచ్చిమిర్చికి కాస్త పులుపు పట్టి క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయి. మనం తాలింపులోనే వేసేసామనుకోండి సాఫ్ట్గా అయిపోతాయి. కాబట్టి ఈ రెసిపీకి మాత్రం బటర్ మిల్క్లోనే మిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఇక ఉప్మా తయారు చేయడం కోసం కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుతో పాటు 1 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసేసి పోపుని ఖచ్చితంగా ఎర్రగా వేగించాలి. మనం ఆల్రెడీ కరివేపాకుని బటర్ మిల్క్లోనే వేసేసాం కాబట్టి ఇప్పుడు కరివేపాకుతో కూడా మనకి పని లేదు. ఈ పోపు అంతా ఎర్రగా వేగిందాకా ఆగి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బటర్ మిల్క్ కూడా పోసేసినాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ బటర్ మిల్క్ అంతా ఒక తెరలు రానివ్వాలి. అదే మీరు ఉప్మా త్వరగా అయిపోవాలన్న హడావుడిలోనో లేదంటే పని తొందరగా అయిపోతుందనో మంటని హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి, బటర్ మిల్క్ అంతా బ్రేక్ అయిపోయినట్లుగా వచ్చేస్తాయి. అంటే కుదుపులు కుదుపులుగా కడతాయి అన్నమాట. అలా కాకుండా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని చక్కగా ఒక తెరలు వచ్చినాక ఇలా మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మాత్రమే రవ్వని ఉండలు లేకుండా ఒక చేత్తో కలుపుకుంటూ మరో చేత్తో రవ్వ పోసుకుంటూ పూర్తిగా దగ్గర పడే వరకు ఉన్నాక అప్పుడు సిమ్లో పెట్టుకొని ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా మంచి ఎమ్మీగా ఉండే మజ్జిగ ఉప్మా తయారైపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేరే ఏ మంచింగ్ లేకపోయినా సరే పుల్ల పుల్లగా స్పైసీగా భలేగా ఉంటుంది ఉప్మా. ఈ ఉప్మాను తయారు చేయడానికి మీరు బొంబాయి రవ్వనైనా లేదా బియ్యపు రవ్వనైనా దేన్నైనా వాడుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలం బెట్ట కొట్టకుండా ఉండడానికి ఈ ఉప్మా బాగా యూజ్ అవుతుంది. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.